హలో అండి, మెదక్లో ఉన్న చర్చ్ ఇది క్యాథడ్రల్ చర్చ్ అంటారు. ఆసియాలోనే అతి పెద్దది అనే సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ చర్చికి సంబంధించిన విషయాలు చాలామందికి తెలియకపోవచ్చు, తెలుసుకుందాం. మెదక్ క్యాథడ్రల్ చర్చ్ భారతదేశంలో ఎక్కువగా సందర్శించే చర్చిల్లో ఒకటి. బ్రిటిష్ కాలంలో వెస్లియన్ మెథడిస్టులకు చెందిన రెవరెండ్ చార్లెస్ వాకర్ ఫాస్నెట్ దీని నిర్మాణానికి పూనుకున్నాడు. 1895లో సికింద్రాబాద్లోని బ్రిటిష్ ఆర్మీకి మినిస్టర్గా వచ్చిన చార్లెస్ ఒకసారి మెదక్ పర్యటనకు వెళ్ళగా అక్కడ కొంతమంది క్రిస్టియన్లను గుర్తించాడు. తర్వాత అక్కడ ఉంటూనే వారి ప్రార్థనల కోసం చర్చిని నిర్మించాలని తలపెట్టాడు. అలా 1914లో నిర్మాణ పనులు చేపట్టగా 1924 నాటికి పూర్తయ్యాయి. అప్పుడు డిసెంబర్ 25న ఈ చర్చిని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చాడు. దీంతో అది ఆసియాలోనే అతిపెద్ద డియోసెస్ కలిగిన చర్చిగా, వాటికన్ సిటీ తర్వాత ప్రపంచంలోనే రెండో అతిపెద్ద చర్చిగా ప్రత్యేకతలు సాధించింది. మొదట క్రిస్టియన్లు ఆ ప్రాంతంలో చిన్న ప్రదేశంలో ప్రార్థన చేయడం గమనించిన చార్లెస్ అక్కడ చర్చి నిర్మాణం చేయాలని తలపెట్టాడు. అయితే ఈ చర్చి నిర్మాణ సమయంలో మొదటి ప్రపంచ యుద్ధం కారణంగా మెదక్లో కరువు పరిస్థితులు ఏర్పడ్డాయి. దీంతో చార్లెస్ పనికి ఆహార పథకమును ప్రవేశపెట్టి చర్చి నిర్మాణంలో పాలు పంచుకున్న వారికి భోజన ఏర్పాట్లు చేశాడు. అలా ఈ చర్చి నిర్మాణం 10 ఏళ్ల పాటు సాగి చివరికి 1924లో పూర్తయింది. అయితే ఈ చర్చిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి ఇతర దేశాల నుంచి మెటీరియల్ను తెప్పించడం విశేషం. బ్రిటన్ నుంచి మొజాయిక్ టైల్స్, ఫ్లోరింగ్ కోసం ఇటాలియన్ మెషన్లు తీసుకొచ్చారు. అలాగే యాష్ కలర్లో చెక్కిన భారీ స్తంభాలు గ్యాలరీలతో పాటు మొత్తం భవనానికి పిల్లర్లుగా ఉన్నాయి. చర్చి పైకప్పును బోలు స్పాంజ్ మెటీరియల్తో తీర్చిదిద్దారు. దీంతో అది సౌండ్ ప్రూఫ్గా ఉంటుంది. అంటే అంతగా మనం ఎంత గట్టిగా శబ్దాలు చేసినా బయటికి రీసౌండ్ రాదనమాట. ఈ చర్చిలో ఒకేసారి 5,000 మంది భక్తులు ప్రార్థనలు చేసుకునే విధంగా నిర్మించారు. దీంతో అది ఎంత విశాలంగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈ cathedral church Wesleyan Methodist, Congregational, Anglican missionary సొసైటీలతో ఏర్పాటైన దక్షిణ భారతదేశంలోని బిషప్ స్థానంలో కలిగిన చర్చి. మొత్తం 300 ఎకరాల్లో విస్తరించిన ఈ సముదాయం అత్యంత అందంగా ఉంటుంది. 100 ఫీట్ల వెడల్పు, 200 ఫీట్ల పొడవు కలిగిన కెథడ్రల్ టూరిస్టులను విశేషంగా ఆకట్టుకుంటుంది. అలాగే ఇది గోతిక్ నిర్మాణ శైలిలో నిర్మించడంతో సందర్శకులను ఇట్టే మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ క్రమంలోనే ఏటా 30 లక్షల మంది పర్యాటకులు ఈ చర్చిని చూడటానికి వస్తుంటారనేసి చర్చి పెద్దలు చెబుతుంటున్నారు. ఈ చర్చిలో అతిపెద్ద ఆకర్షణీయమైన విషయం ఏమంటే క్రీస్తు జీవితంలోని భిన్న దృశ్యాలను వర్ణించే స్టెయిన్డ్ గ్లాస్ విండోలు చర్చి లోపలికి వెళ్ళగానే రంగురంగుల్లో అందంగా ఉంటూ సందర్శకుల దృష్టిని ఆకర్షిస్తుంటాయి. క్రీస్తు జననం, తూర్పు ట్రాన్సెప్ట్లో సిలువ వేయడం వంటివి చూడొచ్చు. దీంతో ఈ అద్భుతమైన కేథడ్రల్ చర్చిలో నిష్కలంకమైన హస్తకళలు కూడా ఉన్నాయనేసి గుర్తించవచ్చు. మెదక్కు హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల జిల్లాల నుంచి బస్సు సౌకర్యం అందుబాటులో ఉన్నాయి. హైదరాబాద్ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ నుంచి నేరుగా మెదక్కు అనేక బస్సులు కూడా ఉన్నాయి. దీంతో మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే తేలిగ్గా వెళ్ళొచ్చు. లేదా సొంత వాహనాల్లోనూ మెదక్ చేరుకొని అక్కడి నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్న చర్చికి చేరుకోవచ్చు. ఈ చర్చ్ హైదరాబాద్కి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చర్చ్ చూడాలనుకునే వారు వెళ్ళొచ్చు. బస్సు సౌకర్యాలు కూడా ఉన్నాయి కాబట్టి వెళ్ళి చూసి ఆనందించవచ్చు. చాలా విశాలంగాను చాలా ఆహ్లాదకరంగాను ఇక్కడ వాతావరణం ఉంటుంది. చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది ఇది చర్చ్. ఈ కట్టడాలు కూడా చాలా అద్భుతమైన కట్టడాలు. వెళ్ళి చూసి ఆనందించవచ్చండి. వీడియో అంతా చూడండి. Thank you, thank you very much.